హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. రెసిపీ వచ్చేసి ఈరోజైతే బోడకాకరకాయ టమాటా అన్నమాట. బోడకాకరకాయ టమాటా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఇవైతే పావు కేజీ బోడకాకరకాయలు. చూడండి, బోడకాకరకాయలు అయితే ఇప్పుడు చలికాలంలోనే దొరుకుతాయి కదా, కానీ దొరికినప్పుడైతే ఖచ్చితంగా తినేయాలన్నమాట. ఒక 5-6 సార్లనన్నా తినాలి. హెల్త్కి కూడా చాలా మంచివి కదా. కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది. పావు కేజీ 45 రూపీస్. చూడండి, ఇలా వాష్ చేసుకొని ముందున్నది ముందుంటుంది కదా ఇలా, అది కట్ చేసేసి ఇగో ఈ సైజులో గింజలు తీయద్దు, అలానే కట్ చేసేయాలి. అలాగే ఒక 2 టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే వెల్లుల్లి కూడా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత మనము వెల్లుల్లి పేస్ట్ లాగా చేసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత కస్తూరి మెంతి వేసుకోవాలి. తర్వాతనైతే కట్ చేసి పెట్టిన ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై కాగానే పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కలిపేసుకొని కట్ చేసి పెట్టిన టమాటా వేసుకోవాలి. టమాటా పండు పండుగా ఉండాలి. నేను పెద్ద సైజు 3 టమాటా తీసుకొని వేసుకున్నాను. టమాటా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మంచిగా పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. టమాటా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మరి క్యాప్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ వేసుకోవాలి. ఇవి చాలా ఊర్లలో చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఆ కాకరకాయ అంటారంట, చాలా పేర్లు ఉంటాయి. మా దగ్గర మాత్రం బోడకాకరకాయ అని అంటారు. చూడండి, ఇగో ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు అయితే మూత పెట్టి ఉడకనివ్వాలి. ఆల్రెడీ సగం ఉడికిపోయింది చూడండి. ఇలా ఉడికిన తర్వాతనైతే మనం ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇలా చేస్తానైతే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కొంతమంది పులుసు కూడా వేసుకుంటారు, లేదంటే ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా ఫ్రై చేస్తారన్నమాట. కానీ ఇలా టమాటా వేసి ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకున్నాను. వేసుకొని 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నాను.
చూడండి, 1 స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. వేసుకొని మన టేస్ట్కు సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇంకో ఇలా మంచిగా కలుపుకోవాలి. అసలు వాటర్ వేయొద్దు, వాటర్ వేస్తే బాగుండదు టేస్ట్. మనం ఆల్రెడీ క్యాప్ పెట్టేస్తేనే ఉడికిపోతుంది. ఎందుకంటే మనం టమాటా ఎక్కువ వేసాం కదా, ఆ టమాటాకే ఉడికిపోతుంది అన్నమాట. ఆ టమాటాలో నుంచి రసం వస్తుంది కదా, ఆ రసానికే వాటర్ లాగా ఉడికిపోతుంది. ఇంకా లాస్ట్లోనైతే కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే హెల్దీ అయిన బోడ కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి మా వీడియో ఎలా ఉందో మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మళ్ళీ మంచి నెక్స్ట్ హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.